No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియో ఈ వీడియోలో ఇక్కడ మీరు చూస్తున్న సేతువ పుంజు, అలాగే మరో రెండు పెట్టలు భీమవరం జాతికి సంబంధించిన డబల్ బాడీ కలిగిన ఒక పెట్ట, పెరువియన్ క్రాస్కు సంబంధించిన ఒక కాకిపెట్ట, మొత్తం మూడు శాల్తీలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ముందుగా కాకిపెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి కాకిపెట్ట పెరువియన్ క్రాస్ ఫ్రెండ్స్. పెరువియన్ క్రాస్కు సంబంధించిన పెట్టగా చెప్తున్నారు. రెండు కేజీల పైన బరువు, ఒకసారి గుడ్లు పెట్టి ప్రస్తుతానికి పొదుగులో ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే రెండో కోడి వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన డబల్ బాడీ కలిగిన నల్ల కక్కెర పెట్ట ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నల్ల కక్కెర కోడిపెట్ట, ఇది కూడా బాగుంటుందని చెప్తున్నారండి. ఫోర్ టైమ్స్ అయితే ఎగ్స్ పెట్టడం కంప్లీట్ చేసిందని చెప్తున్నారు. ఐదోసారి గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీల పైనే ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మూడు కేజీల పైనే దీని యొక్క బరువు. అలాగే దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది friends. Four thousand five hundred రూపీస్గా brother మనతో చెప్తున్నారు. కాకిపెట్ట వచ్చేసి నాలుగు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కాకిపెట్ట ఫోర్ థౌసండ్ రూపీస్గా చెప్పారు. చివరిగా పుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే పుంజు రంగు చూసుకున్నట్లయితే సేతువ ఫ్రెండ్స్. భీమవరం జాతికి సంబంధించిన రిచ్వాటం కలిగిన కోడిగా చెప్తున్నారు. ఇది ఆల్రెడీ మొన్న సంక్రాంతికి ఇరవై ఐదు వేల రూపాయలు విన్నర్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియో కూడా బ్రదర్ దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. అలాగే దీని ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల పైన ఉంటుందని చెప్తున్నారు. కోడిపిల్ల అయితే ప్రస్తుతానికి సజ్జులో ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. సజ్జులో ఉండటం వల్ల కోడిపిల్ల కొంచెం బలం తక్కువలో ఉందని చెప్తున్నారు. బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీల పైన, వయసు వచ్చేసి సంవత్సరన్నర పైన ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్, సంవత్సరన్నర పైన. అలాగే ఈ పుంజ యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే ఆరు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సేతువా కాస్ట్ వచ్చేసి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మూడు కలిపి తీసుకున్న వారికి లైట్గా డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అడ్రస్ చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా సత్తెనపల్లి ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వారు బ్రదర్ నెంబర్ అయితే వీడియో టైటిల్లో ఉంది. బ్రదర్ పేరు వచ్చేసి హర్షవర్ధన్ గారు. కావాల్సిన వారు సంప్రదించండి. Thank you friends. జై శ్రీరామ్.